తమ్ముడిని నన్ను చదివిస్తూ హ్మ్.
హ్మ్.
ఆహ్, ఒక ఇల్లు ఇస్తే చాలు అనుకుంటున్నాను జీవనోపాధి. మార్నింగ్ పెట్టారు వీడియో. కానీ ఇంత రెస్పాన్స్ వస్తదని చెప్పి అసలు అనుకోలేదు. ఇలా గబ్బర్ సింగ్ కూతురిని అంటే, ఓహో! గబ్బర్ సింగ్ కూతురువా అని చెప్పి ఆహ్, అనుకునేవారు సార్. ఊర్లో అందరూ గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్ అని చెప్పి పిలుచుకుని ఆహ్, పిలుస్తారు సార్ అందరూ. కర్ణం శ్రీను అంటే ఎవరమ్మా అని అడుగుతారు.
నమస్తే సుమన్ టీవీ. మనం ప్రస్తుతం Pithapuram నియోజకవర్గంలో ఉన్నాము. సమస్య అంటే వెంటనే స్పందించే నాయకుడు Pawan Kalyan గారు. అది రాష్ట్రంలో ఎవరికి సమస్య ఉందన్నా సరే ఆయన స్పందించే తీరు అద్భుతం, అమోఘం. మొన్నటికి మొన్న పిల్లలు మాకు రోడ్డు లేదు Pawan Kalyan సార్ అని చెప్పి అడిగిన వెంటనే రోడ్డు మంజూరు చేయించారు. ఆయన నియోజకవర్గ ప్రజలకు సమస్య వచ్చిందంటే ఇంకెలా స్పందిస్తారనేది అది అందరికీ తెలిసిందే. ఎక్కడ సమస్య ఉన్నా సరే ముందుగా అధికారులే కాదు, జనసేన నాయకులు, జన సైనికులు కూడా త్వరితగతిన ఆ సమస్యని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. దానిలో భాగంగానే ఈ రోజు మనం ఒక ఇంటికి రావడం జరిగింది. ఇది ఇది ఇల్లు అని అనడం కన్నా మీరు గమనించవచ్చు, అసలు మనుషులు ఉండడానికి కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఇది. వాళ్ళు ఉండడానికి కూడా ఇక్కడ సరైన ఆ వసతి లేదు. ఇక్కడ పైన కర్రలు వేసుకుని దానిపైన ఒక బరకం వేసుకుని వాళ్ళ నివసించాల్సినటువంటి దుస్థితి. అలాంటి పరిస్థితి ఉన్నటువంటి ఒక ఇంటికైతే మనం రావడం జరిగింది. ఇద్దరు పిల్లలు తల్లిదండ్రి కోల్పోయి బాధలో ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు పోయినన్న బాధలో వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడానికి మా నాయకుడు ఉన్నాడు అని చెప్పి భరోసా కల్పించింది జన సైనికులు, జనసేన నాయకులు అని అనొచ్చు. ఎందుకంటే ఆ సమస్యని Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఒక జన సైనికుడు Pawan Kalyan గారికి ఆ విషయం తెలిస్తే వెంటనే ఆయన స్పందిస్తారు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ సమస్యని సోషల్ మీడియాలో ప్రజెంట్ చేయడం జరిగింది. దానికి స్పందించి వెంటనే హుటాహుటిన Pawan Kalyan గారు, ఆయన యొక్క పర్సనల్ సెక్రటరీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జనసేన నాయకులు, Pithapuram మండల అధ్యక్షులు ఈ మధ్య నూతనంగా ఎన్నికైనటువంటి వెన్న జగదీష్ గారు, అదేవిధంగా డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు గారు కూడా రాబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు, ఈ ఊరు గ్రామ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కరణం శ్రీను గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మాజీ చైర్మన్, మా మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి జ్యోతుల సతీష్ గారితో సహా మొత్తం జనసేన క్యాడర్ అంతా ఇక్కడ ఉంది. వాళ్ళతో పాటుగా ఈ సమస్య ఉందని స్పందించి వెంటనే స్పందించిన సంస్థ చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ. వాళ్ళు కూడా పిల్లలకి భరోసా ఇవ్వడానికి ఎంతమంది వచ్చారు అంటే సమస్య చూడండి, అది పరిష్కారం దిశగా అడుగులు వేస్తుంది. దానికి ప్రధాన కారణం నిజంగా పిల్లలు మంచి చేయాలనే ఒకే ఒక సంకల్పం. ఒకసారి వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్ ఏంటి, ఏం పేరు మీ పేరు?
నా పేరు కరణం వీరభాస్కర్ అండి.
ఏంటి అంటే వీళ్ళ సమస్య ఎలా ఉందని మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది? వెంటనే మీరు సోషల్ మీడియాలో ఎప్పుడు పెట్టారు? ఏంటి?
అంటే నాకు వీళ్ళు దూరబంధువులు కావడం వల్ల వీళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడే విషయం తెలుసండి. పరిస్థితి ఎలా ఉంది అని అనుకున్నాం. ఒకసారి ఆఫీస్లో కూడా చెప్పామండి. చెప్తే పడాలో పెట్టండి అంటే అనాథ దేవుడి బిడ్డలకి కళ్యాణ్ గారు ఎలా అయితే అందరికీ ఇస్తున్నారో అదే విధంగా వీళ్ళకి ఇవ్వాలి అని అడిగితే పడాలో అప్లై చేయమని చెప్పారండి. పడాలో అప్లై చేద్దాం అనుకుంటే ఈ లోపల ఎలక్షన్లు అవి ఇవి వచ్చాయి. ఈ లోపల పడాలో కూడా స్పీడ్గా అయ్యేలా అనిపించలేదండి. ఈ అమ్మాయి నాకు ప్రతి రెండు రోజులకు ఫోన్ చేస్తుందండి, అన్నయ్య పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏదో ఒకటి చెయ్యి అని. అంటే అప్పుడు ఇంకా నిన్న సడన్గా రవికి ఫోన్ చేసి మనం ఇలా మాట్లాడడం కంటే వీడియో మన పిల్లలది కళ్యాణ్ గారు స్కూల్ పిల్లలది స్పందించారు కదా, దాన్ని చూసి ఇలా చేస్తే బాగుంటుందని రమ్మని.
అవును అవును
అంటే ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులండి, చెప్పిందంతా అన్నీ నిజాలే, ఇలాగే ఉంది అని చెప్పి వీడియో చేసి ఉదయం ఏడు గంటలకు పెట్టామండి.
అవును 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 అవును
సరిగ్గా పదకొండు పదకొండు అయ్యేటప్పటికి కళ్యాణ్ గారు పిఏ మధుసూదన్ గారు ఫోన్ చేసి పిల్లల్ని అన్ని విధాలా ఆదుకుంటాం, కళ్యాణ్ గారు వీడియో చూశారు, మీకు ఏ ఇబ్బంది లేదు, పిల్లలతో మాట్లాడతాను, పిల్లలతో మాట్లాడారండి. అలా చేయడానికి కూడా కారణం ఏంటంటే ఈ Pithapuram నియోజకవర్గం ఒక కారణజన్ముడి నీడలో బతుకుతుందండి. రాజకీయాలే కాకుండా మానవతా దృక్పథంతో ఉన్న మనిషి కాబట్టి ఆయన దృష్టికి చేరడానికి కొన్ని ఇబ్బందులు అవుతాయి, దృష్టికి చేరిందంటే ఇంకెలాంటి ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో ఇలా చేయడం జరిగిందండి. ఒక ఆరేడు గంటల్లోనే మేము అనుకున్న దానికంటే పెద్ద రెస్పాన్స్ వచ్చింది. మీరు అందరూ వచ్చారు, చాలామంది కొన్ని వందల మంది ఫోన్ చేశారండి నాకు ఇవాళ, ఆ పిల్లలకి ఏమైనా చేస్తాం, ఏమైనా చేస్తాం, ఏమైనా చేస్తాం అని. అదండి కళ్యాణ్ గారి గొప్పతనం.
సత్య ఈ పాప, అదేవిధంగా వీళ్ళ తమ్ముడు అబ్బాయికి ఎగ్జామ్ ఉండడం వల్ల స్కూల్లో ఉన్నాడు. ఈ పాప ఏదైతే ఉందో నిన్న వీడియోని సోషల్ మీడియాలో ప్రజెంట్ చేయడం జరిగింది. అది చూసినటువంటి ప్రతి ఒక్కరూ వెంట వెంటనే స్పందిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు Pithapuram నియోజకవర్గానికి సంబంధించి నలభై రెండు మంది దేవుడి పిల్లలని ఆయన ప్రతి నెల ఆయనకు వస్తున్న జీతాన్ని ఐదు వేల రూపాయలు ప్రతి నెల కూడా జనసేన నాయకుల ద్వారా, జన సైనికుల ద్వారా పంపిస్తున్నారు. అయితే ఇక్కడ ఈ అమ్మాయి వాళ్ళ బ్రదరు ఎవరైతే తమ్ముడు ఇద్దరూ కూడా తల్లిదండ్రులను కోల్పోవడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం తండ్రి, సంవత్సరం క్రితం వాళ్ళ తల్లి, ఇద్దరు కూడా నెల క్రితం నెల క్రితం వాళ్ళ తల్లి కూడా ఇద్దరు కాలం చేయడంతో వీళ్ళిద్దరూ తల్లి తండ్రి లేని పిల్లలు అయ్యారు. వాళ్ళకి భరోసా ఇవ్వడానికి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతమందిని పంపించారంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒకసారి అమ్మాయి స్పందన అడిగి తెలుసుకుందాం. తల్లి, ఏం పేరు నీ పేరు?
సత్య సార్.
ఏం చదువు?
ఇంటర్ కంప్లీట్ అయింది సార్.
మరి ఇంటర్మీడియట్ తర్వాత ఇంకా నువ్వు చదువు కంటిన్యూ చేయలేదా?
చేయలేదు సార్.
ఎందుకని?
నాన్నగారు చనిపోయారు. అమ్మగారే చూసుకునేవారు పని చేసుకుంటూ. అమ్మగారికి కొన్ని రోజుల తర్వాత హెల్త్ అది పాడైపోయింది. అమ్మగారు వర్క్ చేయడానికి కూడా లేదు. తర్వాత నేను చదువు మానేసి నేను కూడా అమ్మతో పాటు పనికెళ్ళేదాన్ని.
ఏ పనికి వెళ్ళేదానివి?
షాప్‌లో పనిచేసేదాన్ని, బట్టల షాప్‌లో. అం
మరి నీకు చదువుకోవాలని ఎప్పుడు అనిపించలేదా?
అనిపించేది కానీ ఇంట్లో సిట్యుయేషన్స్, ప్రాబ్లమ్స్ వల్ల నేను చదువుకోలేకపోయాను.
హ్మ్. ఆ తర్వాత అమ్మగారికి హెల్త్ బాగోకపోతే ఒకరోజు హాస్పిటల్ తీసుకొనెళ్తే ఇలా క్యాన్సర్ ఉంది అని చెప్పన్నారు.
ఉమ్.
అలా ట్రీట్మెంట్ జరుగుతూ, జరుగుతూ, జరుగుతుండగానే అమ్మగారు నైట్ చనిపోయారు.
ఉమ్.
హ్మ్. నెల రోజుల పాటు హాస్పిటల్‌లో ఉన్నాము. ఇప్పుడు అమ్మగారు చనిపోయారు. నాన్నగారు కూడా చనిపోయారు. నా అమ్మమ్మ వాళ్ళ సైడు, నానమ్మ వాళ్ళ సైడు కూడా ఎవ్వరు లేరు. అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య ఆళ్ళు కూడా చనిపోయారు.
ఉమ్.
తమ్ముడు, నేను తప్ప ఇంకెవరం లేము.
ఉమ్.
హ్మ్.
మరి అంటే నువ్వు ఒకవేళ ఎవరన్నా చదివిస్తే నువ్వు చదువుకుంటావు అంటే మీ తమ్ముడికి కానీ నీకు కానీ అంటే ఏ విధంగా లైఫ్ ఎలా ఉంటే బాగుండని అని అనుకుంటున్నావు నువ్వు? అంటే
తమ్ముడిని నన్ను చదివిస్తూ హ్మ్.
ఉమ్.
ఆహ్, ఒక ఇల్లు ఇస్తే చాలు అనుకుంటున్నాను. జీవనోపాధారం.
ఉమ్, మరి అంటే మీ ఎమ్మెల్యే ఇక్కడ Deputy CM Pawan Kalyan గారు ఉన్నారు. ఆయన ఎంతో మందికి ఇలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. నీ సమస్య ఆయనకు తెలిసిన వెంటనే ఎంతమంది స్పందించారు. మరి నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
ఉమ్. ఉమ్.
మార్నింగ్ పెట్టారు వీడియో. కానీ ఇంత రెస్పాన్స్ వస్తదని చెప్పి అసలు అనుకోలేదు.
ఉమ్.
హ్మ్.
మరి ఏంటి మీ మీ నాన్నగారు పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా ప్రేమించేవారంట. ఆయన పేరు శ్రీను అయితే గబ్బర్ సింగ్ శ్రీను అని అనేవారంట. ఇది నిజమేనా?
సార్ నిజమే సార్.
ఏంటి మీ మీ నాన్నగారికి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టమా?
చాలా అంటే చాలా ఇష్టం సార్. ఊర్లో అందరూ గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్ అని చెప్పి పిలుచుకున్ ఆహ్, పిలుస్తారు సార్ అందరూ. కర్ణం శ్రీను అంటే ఎవరమ్మా అని అడుగుతారు.
ఉమ్.
ఇలా గబ్బర్ సింగ్ కూతురిని అంటే, ఓహో! గబ్బర్ సింగ్ కూతురువా అని చెప్పి ఆహ్, అనుకునేవారు సార్.
అంటే ఇంటి దగ్గర ఆయనకిలాగా ఏమన్నా నటించడం కానీ ఇది చేయడం కానీ ఏమన్నా చేసేవారు ఆయన?
ఆ! సినిమాలవి వస్తే సినిమా దగ్గర అలా టీవీ ముందే ఉండిపోయేవారు సార్.
ఉమ్.
డైలాగ్స్ అవి చెప్పడం, పాటలు పాడడం, గబ్బర్ సింగ్ పాటలు పాడడం, మొత్తం అన్నీ చాలా చేసేవారు సార్.
ఉమ్.
గబ్బర్ సింగ్ అంటే చాలా ఇష్టం. పవన్ కళ్యాణ్ గారంటే చాలా అంటే చాలా ఇష్టం మా నాన్నగారికి.
ఉమ్. ఎన్నికల టైంలో తిరిగారు ఆయన, ప్ర- ప్రచారం చేశారా బాగానే?
అప్పటికే చనిపోయారు సార్.
అప్పటికే చనిపోయారు.
అప్పటికే చనిపోయారు సార్.
ఓకే. ఉమ్. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే మీ నాన్నగారు పవన్ కళ్యాణ్ గారి మీద చూపించే అంత ప్రేమ ఈ రోజు ఇంతమంది రూపంలో నీకు భరోసా ఇవ్వడానికి వచ్చిందని నీకు అనిపిస్తుందా?
అప్పటికే చని అనిపిస్తుంది సార్.
ఉమ్.
మా నాన్నగారే ఇలా చేశారు. ఆత్మ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఇలా ఎళ్ళడం, ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది సార్.
ఉమ్. ఎనీవే నీకు ఏదైనా ఆ, బాగా చదువుకోవాలి, నీకు మంచి ఇల్లు కావాలి, మీ తమ్ముడు కూడా బాగా చదువుకోవాలి. ఈ రెండు నీకు ఉన్న కోరికలు. ఇవి రెండు నీకు కల్పిస్తే చాలు. అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కల్పిస్తారు. ఈ మా సుమన్ టీవీ ద్వారా కూడా అంటే ఈ అమ్మాయి నిజంగా వీళ్ళ ఫాదరు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎనలేని ప్రేమ అంట. పవన్ కళ్యాణ్ గారు కరణం శ్రీను అంటే ఎవరికి తెలియదు, గబ్బర్ సింగ్ కూతురువా అని అనేవారు నన్ను అందరూనే. మా నాన్నగారు పవన్ కళ్యాణ్ గారిని అలా చూస్తానే ఉండేవారు. అంత అమితమైన ప్రేమ. ఆ ప్రేమే ఈ రోజు ఈ బంగారు తల్లికి అదేవిధంగా వాళ్ళ తమ్ముడికి ఇద్దరికి కూడా భరోసా ఇవ్వడానికి ఇంతమందిని తీసుకొచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కేవలం ఏడు గంటల్లో సమస్య ఉందంటే స్పందించి పవన్ కళ్యాణ్ గారు సీసీ ఎవరైతే ఉన్నారో మధుసూదన్ గారు ఓఎస్డి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జనసేన నాయకులు కూడా స్పందించి ఈ అమ్మాయికి న్యాయం చేయడానికి ముందుకు వస్తున్నారంటే అతిశయోక్తి కాదు. దానిలో భాగంగా ఇక్కడ మనకి చేయూత స్వచ్ఛంద సంస్థ ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో మొండి రవికుమార్ గారు కూడా వచ్చారు. ఆయన కూడా ఆ వీళ్ళకి సాయం చేయడానికి రావడం జరిగింది. ఆయన ఏం భరోసా ఇస్తున్నారు ఈ పిల్లల గురించి అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమస్య ఉందంటే వెంటనే స్పందిస్తుంది మీ చేయూత సంస్థ. వీళ్ళకి మీ సంస్థ తరపు నుంచి ఏం చేయబోతున్నారు, వాళ్ళకి ఇచ్చే భరోసా ఏంటి?
మార్నింగ్ మా చేయూత టీంకి ఒక పోస్ట్ అయితే రావడం జరిగింది. ఇలా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, వారికి కనీస సదుపాయాలు కూడా లేవని తెలియజేయడం జరిగింది. ఆ పోస్ట్ని ఉద్దేశించి మా టీంని కొంతమంది సభ్యుల్ని ఇక్కడ పంపించగా ఇక్కడ లోకల్లో ఉన్న జనసేన నాయకులతో కోఆర్డినేట్ అయ్యి ఈ రోజున నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఎవరూ ఉండలేని ఇల్లు లాంటి ప్రదేశాన్ని కూడా మన జిల్లాలో మన పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఎలా ఉందని తెలిసి చాలా బాధపడ్డాం. అదేవిధంగా మరి ఆ పిల్లలిద్దరూ కూడా ఎటువంటి భరోసా లేకుండా ఎటువంటి ఆదరణ లేని పిల్లలుగా ఇక్కడ ఉండడం అనేది చాలా దురదృష్టకరం. కానీ ఇక్కడ జనసేన నాయకులు అవ్వచ్చు, మరి Pithapuram మన ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకి అనుగుణంగా ఇక్కడికి వచ్చి జనాదరణ చూపిస్తుంటే ఆ పిల్లలకి ఏదైనా చేయొచ్చనే ఒక ఆలోచన అయితే రావడం జరిగింది. మేము గతంలో చాలా మంది పిల్లలకి ఉన్నత భవిష్యత్తు కోసం మేము తీర్చిదిద్దడం జరిగింది. మా దగ్గరే సుమారు యాభై రెండు మంది పిల్లల్ని ఉంచుకుని వారికి ఉద్యోగాలు వచ్చే వరకు మేము బాధ్యత తీసుకున్నాం. అదేవిధంగా మరి ఈ చిన్నారులను కూడా మా చేయూత సంస్థ ద్వారా వారు ఎంత చదివితే అంత చదివించి వారికి ఉద్యోగం వచ్చే వరకు కూడా బాధ్యత తీసుకుంటామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయం మేరకు, సిద్ధాంతాల మేరకు, మరి వారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా చేయూత సంస్థ ఉంటుందని ఎప్పుడు చెబుతూనే ఉన్నాం. మరి పిల్లలు ఆకలితో ఆ అమ్మాయి రెండే రెండు వీడియోలో ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఒకటి ఏంటంటే తమ్ముడికి ఎడ్యుకేషన్ ఇమ్మని, అలాగే వారి ఆకలితో బాధపడుతున్నారని. ఆ రెండు కూడా చేయూత సంస్థ తీర్చడానికి ఈ రోజున వారి ఇంటికి రావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పిల్లలకి వాళ్ళు చదువుకున్నంత కాలం చదివించి వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా వాళ్ళకి భరోసా కల్పించడానికి మా సంస్థ భరోసా ఇస్తుందని చెప్పి కూడా రవికుమార్ గారు అయితే పిల్లలకి మన sumantv సమక్షంలో హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు వెన్న జగదీష్ గారు. ఈ మధ్య Pithapuram మండల అధ్యక్షులుగా ఎన్నికయ్యారు ఆయన. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎంతో అభిమానించేవారు, గబ్బర్ సింగ్ శ్రీని అని పిలిచేవారంట. తల్లిదండ్రులు లేని పిల్లలు వీళ్ళిద్దరిని ఆదుకోవడానికి వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఇంతమందిని పంపించారు. ఏంటి సార్, అంటే వీళ్ళకి ఏం న్యాయం జరగబోతుంది? మీరు ఇచ్చే Janasena Party తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే హామీ ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈ ఉదయం మనకి జ మన మన తోటి జన సైనికుడైనటువంటి కరణం భాస్కర్ గారు కరణం భాస్కర్ గారు చొరవతో ఈ పిల్లల ఒక దైన్య స్థితిని ఒక వీడియో రూపంలో మనకు సర్క్యులేట్ చేయడం జరిగింది. అది అది చాలా అతి తక్కువ సమయంలోనే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మన నియోజకవర్గ శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి వారి గారికి చేరడం, అలాగే మన పార్టీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ శ్రీ నాగబాబు గారి వరకు చేరడం, ఇవన్నీ జరిగిందండి. అటు నుంచి వచ్చిన సమాచారం మేరకు కూడా ఈ పిల్లల్ని ఆదుకోవడానికి వారి దగ్గరికి వెళ్ళి సందర్శించి ఏ విధంగా చేయాలి, ఏం చేయాలి అనేది పరిశీలించి తెలుసుకుని వాళ్ళు తెలియజేయడం తెలియజేయమని చెప్పడం జరిగిందండి. ఆ మేరకు మేము ఇక్కడ ఒక Pithapuram జనసేన రూరల్ ఇన్ఛార్జిగా వచ్చి ఇక్కడ జ స్థానిక జన సైనికులతో, మన మాధవపురం జన సైనికులతో, గ్రామ ఇన్ఛార్జ్ గారితో ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడడం, మీరందరూ మాట్లాడుతుండగా కూడా చూడడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్ని ఆకలింపు చేసుకుంటున్నాం. పాప సత్య కానీ, బాబు చంటి కానీ, వీళ్ళు పాప చదువు ఆపేసింది, అలాగే బాబు ఇంకా చదువుకుంటున్నాడు. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు లాంటి చేయూత లాంటి స్వచ్ఛంద సంస్థలు, అలాగే అలాగే వేరే వేరే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళ ద్వారా కూడా తెలిసింది, మేడం గారి ద్వారా కరాటే కళ్యాణి గారు కూడా ఏదో కొంత సాయం చేస్తానని చెప్పేసి అన్నారు. అయితే జన సైనికులుగా మేము తక్షణ సహాయం కింద ఒక ఐదు వేలు ఇక్కడ మేము ఆర్థిక సహాయం చేసి వీళ్ళకి ప్రస్తుతానికి ఈ రెండు ఈ వారం రెండు రోజు రెండు వారం పది రోజుల వరకు కూడా వాళ్ళని వాళ్ళ బాగోగులన్నీ చూసుకుని తదుపరి ఏం చేయాలి అనేది పైనుంచి మనకి కార్యాచరణ రూపొందించుకుని వీళ్ళకి ఏ విధమైనటువంటి సహాయం చేయాలన్నా సహాయం చేయాలన్నా Janasena Party ముందుంటుందని చెప్పేసి, Janasena Party అన్ని విధాలుగా ముందుంటుందని చెప్పేసి మేము చెప్తున్నాము. అలాగే ఇది ఓఎస్డి గారు కూడా కాంటాక్ట్ చేసి వీళ్ళ పాప చదువు కంటిన్యూ చేయడానికి కానీ, అలాగే బాబు చదువులు నిమిత్తం కానీ అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఈ విధంలో ఈ విధమైనటువంటి సహాయ సహకారాలు, తక్షణ సహాయ సహకారాలు అతి తక్కువ సమయంలో స్పందించడం, చేరడం, పిల్లల వరకు కూడా చేరడం అతి చాలా ఆనందంగా ఉంది. వీటన్నిటిని సమన్వయ సమన్వయపరుచుకుని తక్షణం వీళ్ళు అడిగిన చదువు, బాబు చదువే కాదు, వాళ్ళకి అన్న తిండి ఖర్చులే కాదు, అలాగే గృహం కూడా ఒక శాశ్వత నివాస గృహం కూడా Pawan Kalyan గారి చొరవతో ఏర్పాటు చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తామని, ఆ పిల్లల్ని మనోధైర్యం కోల్పోకుండా మనోధైర్యం కోల్పోకుండా ఉండమని చెప్పేసి నేను వాళ్ళని చెప్తున్నాను. అలాగే చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంచెం ఈ మధ్య వరకు కొంచెం చూసుకున్నారు, వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం పవన్ కళ్యాణ్ గారి తరఫున. పవన్ కళ్యాణ్ గారికి చేరడం ఆలస్యం, మీరు ఈ సమస్యను దృష్టికి తీసుకురావడం మాకు సంతోషమైంది. మేమందరం కూడా మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తామమ్మా, మీరు మనోధైర్యం కోల్పోకండి. మన భాస్కర్ గారి ద్వారా కూడా, మా ద్వారా కూడా, అందరి ద్వారా టచ్లో ఉంటే కనుక మీకు కన్స్ట్రక్టివ్ హెల్ప్ చేసి మిమ్మల్ని మీ భవిష్యత్తుని నిర్మించడానికి జనసేన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు కృషి చేస్తుందని చెప్పి హామీ ఇస్తున్నామండి.
రైట్, హామీలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వీళ్ళకి న్యాయం చేయడానికి వస్తున్నారు. ఒకరో ఇద్దరో కాదు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని చూసి చలిస్తున్నారు, వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ముందడుగులు వేస్తున్నారు. బాబు బాబు నువ్వేం చదువుతున్నావు? ఏం పేరు నీ పేరు?
నా పేరు K Sri Chaitanya Chanti, eighth class చదువుతున్నాను.
ఎయిత్ క్లాస్ చదువుతున్నావు. ఎక్కడ?
ఓబిఎస్.
ఏంటి మరి మీ ఫాదర్ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం అంట, ఆయన గబ్బర్ సింగ్ శ్రీని అని పిలిచేవారంట.
అవును సార్.
మరి ఏంటి నీకు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానమా?
అవును సార్.
అభిమానం. మరి ఏంటి మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నావా? పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది వచ్చారు నీకు న్యాయం చేయడానికి?
అనుకుంటున్నాను సార్.
ఏం కావాలి నీకు?
నాకు చదువుకోవడానికి గట్రా.
ఏమవుతావు నువ్వు పెద్ద అయ్యాక?
పెద్దయ్యాక
నీకేమవ్వాలని ఉంది?
Bank manager.
Bank manager. అమ్మో, ఏ బ్యాంక్ మేనేజర్ అవ్వాలని ఎందుకు అనిపిస్తుంది?
మా
డిగ్నిఫైడ్ గా హుందాగా ఉండాలని, అవునా? అంటే డబ్బులు చాలా మందికి నీ చేతుల మీదుగా డబ్బులు ఇది చేయొచ్చు, సాయం చేయొచ్చు.
అవును సార్. అవును సార్. అవును సార్.
మరి మీ అక్క మీ అక్కకి మీ అక్క ఏమవుతారు అనుకుంటుంది ఎప్పుడైనా చెప్పిందా నీకు?
చెప్పలేదు సార్.
చెప్పలేదు. ఓకే, Janasena Party తరపు నుంచి నీకు ఇంతమంది వచ్చారు, నీ కుటుంబ సభ్యులు Janasena Party నీకు పవన్ కళ్యాణ్ గారే మీ కుటుంబ పెద్ద అనే విధంగా ఇంతమంది నీకు సాయం చేయడానికి వచ్చారు. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది సార్.
చాలా బాగా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు నువ్వు సైకిల్ కొనుక్కోవడానికి?
సైకిల్ కొనుక్కుని ఎలా వస్తున్నాను.
ఎవరు ఎవరు కొన్నారు సైకిల్ నీకు?
సునీల్ గారు.
సునీల్ గారు. అవునా? నీకు నచ్చిన సైకిల్ కొనుక్కున్నావా? ఏది ఎక్కడ ఉంది సైకిల్?
అవును సార్. బయట ఉంది సార్.
బయట ఉంది. ఓ, ఈ అబ్బాయికి ఆల్రెడీ ఈ అబ్బాయి వీడియో చూసి జనసేన నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్పందిస్తున్నారు. ఆల్రెడీ వెన్నా జగదీష్ గారు ఐదు వేల రూపాయలు వాళ్ళ ఖర్చులకి, ఏదైతే నిత్యావసరాలకు సంబంధించి వాళ్ళ ఖర్చులకి ఇమీడియట్ గా తన ఐదు రూపాయలు ఆర్థిక భరోసా కల్పిస్తున్నారు. అదేవిధంగా మన తూర్పు డెల్టా చైర్మన్ ఎవరైతే ఉన్నారో మురాలశెట్టి సునీల్ గారు, ఆయన కూడా ఈ విద్యార్థికి ఎవరైతే ఈ అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఉన్నాడో ఆ అబ్బాయికి సైకిల్ అంటే ఇష్టం అని చెప్పి వెంటనే ఆయన కూడా తీసుకెళ్లి, ఏంటి సార్ సైకిల్ కొన్నారంటే ఈ అబ్బాయి చాలా ఆనందపడుతున్నాడు, ఏంటి సార్ అంటే నాయకుడికి తగ్గట్టే మీరు కూడా, మీ అధినాయకుడికి తగ్గట్టే మీ నాయకులు అందరూ కూడా ఆయన అడుగుజాడలో నడుస్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
సరే, ఏదైనా కష్టం అంటూ వచ్చిందంటే దానికి ముందుండేది మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఆయన అడుగుజాడల్లో మేము జనసేన నాయకులు, జన సైనికులు, అలాగే వీళ్ళ ఆవేదన వీడియో రూపంలో చేసి పంపించడం, కళ్యాణ్ గారు వెంటనే స్పందించడం, అలాగే నాయకులు మేమందరూ కూడా స్పందించడం జరిగింది. ఈ అబ్బాయి ప్రతిరోజు, ఆ అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. స్కూల్కి రోజు లిఫ్ట్ అడిగి వెళ్తాం వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ నుంచి మాదాపురం నుంచి Pithapuram స్కూల్కి. అతను టైంకి చేరుకోవాలని, అతను సౌకర్యంగా ఉండాలని సైకిల్ కొనిచ్చడం జరిగింది. బాగా చదువుకోమని, మేము నాయకులందరూ అండగా ఉంటామని, వాళ్ళ ఫ్యామిలీకి, కుటుంబానికి ఆసరాగా ఉంటామని తెలియజేస్తాం.